హాయ్ అండి, మంగళగిరిలో ఉన్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తున్నాము. ఓం శ్రీ లక్ష్మీనరసింహస్వామియే నమః అనుకుంటూ లోపలికి వెళ్ళాము. గుడి మొత్తం చూపిస్తాం చూడండి మీకు. మేము నైట్ టైం వెళ్ళామండి. లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇది ధ్వజస్తంభము, చాలా పెద్దది. పై వరకు చూపిస్తాను చూడండి. మా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాము. నైట్ సిక్స్ థర్టీ ఆ టైం అయ్యింది. ఇక్కడ చిన్న గుడి ఉంది, కోదండ రామాలయం అది. నేను, మా ఆయన, మా ఇద్దరు పిల్లలు, అత్తయ్య, మామయ్య, మేము ఆరుగురం అయితే వెళ్ళాము. గుడి చూపిస్తాను చూడండి. మొత్తం పాతకాలంది కదా, చూడండి ఎంత బాగుందో. అప్పుడు ఎలా కట్టారో అసలు ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. నేను, అత్తయ్య, మామయ్య వెనకాల నుంచి వస్తున్నారు. ఇక్కడ చూడండి, మీకు చెట్టు దగ్గర చూపిస్తాను. చెట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం వెలిగించినట్టండి. పానకం పోసేది ఈ టెంపుల్లో కాదు, అది వేరేది ఉండి చూపిస్తాను చూడండి మీకు లాస్ట్లో. ఇక గుడిలోకి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి చూపించారుగా, లోపలికి ఫోన్లో ఎలో చేయరని ఇక్కడి నుంచి చూపిస్తాను చూడండి మీకు. ట్రై చేశాను తీయడానికి, అయితే కుదరలేదు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అదిగోండి, ఆ కొండ మీద పోసేది పానకం స్వామి ఉన్నారు.